సిద్ధంగా.
Thank you. PraisethELord. ఎందుకు పనికిరాని వాడని, అందరూ త్రోసివేసిన వాడని, అయినను దేవుడు ప్రేమించి ఇక్కడ దాకా నడిపించిన యేసయ్యకే వేలాది వందనాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారికి ప్రేమపూర్వకమైన వందనాలు. మీ అందరికి కూడా పేరు పేరున వందనాలు. యాక్చువల్గా నేను పాస్టర్ని కాదు, జస్ట్ మీలాంటి ఒక విశ్వాసిని. నేను అనుకోకుండా ఈరోజు రామాపురం వెళ్ళాలి అని అనుకున్నాను. అక్కడ సాయంత్రం చర్చ అని తెలిసింది, అందుకని ఏదో ఒక సంఘానికి వెళ్ళాలని ఇలా వచ్చి అడిగితే ఇక్కడ లోపల ఒకటి ఉందని చెప్పారు, అందుకని వచ్చాము. నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, పద్దెనిమిది సార్లు తిరుమల వెళ్ళి గుండు చేయించుకున్నాను. కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే ప్రతి హిందూ టెంపుల్కి వెళ్ళి నా మొక్కుబడిని తీర్చుకున్నాను. నాకు ఎప్పుడూ శాంతి సమాధానం లేదు. నాకు ఒక భయంకరమైన క్యాస్ట్ ఫీలింగు. ఎవరైనా చర్చికి వెళ్తున్నారు అంటే వాళ్ళు ఏదో ఒక తక్కువ కులానికి చెందిన దేవుని నమ్ముతున్నారులే మనకెందుకు అన్నట్టుగా ఉండేదన్నమాట.
PraiseTheLord. మీ అందరికీ దేవుని పేరిట ప్రతి ఒక్కరికి వందనాలు. మీ అందరికీ ఒక ముఖ్య గమనిక, అదేంటంటే నేను నా పూర్తి సాక్ష్యాన్ని ఎక్కడ యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కూడా పెట్టట్లేదు. ఎందుకు అనగా మతోన్మాదులు కొంతమంది దాన్ని వక్రీకరించి మాట్లాడి వ్యంగ్యంగా మాట్లాడుతూ వాళ్ళకి నచ్చిన ప్లేసుల్లో కట్ చేసుకుని అప్లోడ్ చేసుకుని వాళ్ళ సబ్స్క్రైబర్స్ని వాళ్ళ వ్యూవర్స్ని పెంచుకుంటున్నారు. దానివల్ల దేవుని నామానికి చెడ్డ పేరు వస్తుంది. సో ఎక్కడైతే నన్ను పిలుస్తారో మీ చర్చికి కానీ మీటింగ్స్ కానీ లేకపోతే సభలకు కానీ నేను అక్కడ స్టేజ్ మీద కానీ చర్చిలో కానీ బహిరంగంగా నా సాక్ష్యాన్ని నేను చెప్పుకొని దేవుణ్ణి మహిమపరచగలను. ఈ విషయాన్ని మీరంతా గమనించండి. ఎక్కడా కూడా నా సాక్ష్యం పూర్తిగా లేదు. నేను అన్నీ కూడా చర్చిలో చెప్పిన తర్వాత వాటిని కట్ చేసి ఇంపార్టెంట్ అయిన విషయాలు మాత్రమే పెడతాను. సో కాబట్టి మీరు ఎవరైనా నాతోటి మాట్లాడాలనుకుంటే నా మెయిల్ ఐడి కింద ఇస్తున్నాను. మీ డీటెయిల్స్ మీ అడ్రస్ అన్నీ ఇచ్చి మెయిల్ చేస్తే నేనే మీకు కాల్ చేసి మాట్లాడతాను. Okay, thank you. Praise the Lord.
సరేలేండి, నా సాక్ష్యం ఇది. టైం అయిపోతుంది, మరి పాస్టర్ గారు ఇచ్చింది ఇంకా చాలా ఉంది, కానీ ఇంకోసారి దేవుడి చేతి మరి ఇప్పుడు చెప్దాం. దయచేసి మనం కొన్ని మాటలు మాట్లాడుకుందాం. మనం అంతా క్రైస్తవులం, ఏమనుకోబాకండి. నేను కొంచెం ఇట్లాగే మాట్లాడుతూ ఉంటాను. మీరు నా వీడియోలు చూడండి కావాలంటే. నేను ఎక్కడ ఒక రూపాయి కూడా తీసుకోను, ఎవరి దగ్గర భోజనం కూడా చేయను. నేను ఫ్రీగా నా డబ్బుతోటే నేనే సువార్త చేసుకుంటా వెళ్ళిపోతుంటాను. సువార్త అంటే ఏదో ఒకరికి పోయి రావటం కాదు. పొద్దున్నే ఆరు గంటలకు బయలుదేరామంటే సాయంత్రం ఆరు గంటల దాకా ఎంతమంది కనపడితే రోడ్డు మీద అంతమందికి పాంప్లెట్లు పంచుతూ, ఏ ఊర్లో మనకి అవకాశం ఉంటే ఆ ఊర్లో పైన బాక్స్ పెట్టుకొని మైక్లో నా సాక్ష్యాలతో చెప్పుకుంటూ ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాను. సాయంత్రం ఆరు గంటలు ఎక్కడ అయిందంటే అక్కడే ఆ దగ్గరలో ఉండే పెట్రోల్ బంక్ లేదా ఆ దగ్గరలో ఏదైనా చిన్న మందిరం ఇట్లాగే ఉంటే వాళ్ళ బతిని అడుగుని అక్కడ పడుకొని మళ్ళీ పొద్దున్నే వెళ్ళిపోతూనే ఉంటాం. ఇలా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, మొన్న పోయిన పదో తేదీకి రెండు సంవత్సరాలు, ఇప్పుడు ఇరవై ఐదు నెలలు అయింది. అంటే ఆ భారం నాకు ఉండాలి. నేను చేశానని మిమ్మల్ని చేయమని చెప్పట్లేదు. దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తున్నాడు.
మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్తున్నాడు. సర్వలోకానికి వెళ్ళి నాతో పాటు ఏదో పెట్రోల్ బంక్ దగ్గర పడుకోకపోయినా కనీసం మీరు మీ ఇంటి పక్కన వాళ్ళకన్నా చెప్పాలి కదా, మీ ఊర్లో వాళ్ళకన్నా చెప్పాలి కదా. మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఈ లోకం కోసమే ఆశిస్తున్నారు మీరు. దేవుడు చాలా లెక్క అడుగుతాడు. మీ మందిరం ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఇంత నీట్గా ఏ మందిరం లేదు అసలు. దేవుడు మీకు ఇంత మంచి మందిరాన్ని ఇచ్చాడు. మీ ముందే ఖాళీ స్థలాన్ని పెట్టాడు. అది దేనికి అంటే మీకు కనీసం బాధ్యత ఉండాలి, ఆ ఇంకిత జ్ఞానం ఉండాలి. అరే ప్రభు నా కోసం ఈ భూమి మీదకి మానవుడిగా పుట్టాడు, ఎవ్వరు కూడా ఏమీ చేయరు మనకి, మన కోసం ప్రభు ప్రాణమే పెట్టాడు. అలాంటి ప్రభు కోసం మరి మీరు ఏం చేయగలరు? ఈ లోకం కోసమే మీ భార్య, పిల్లలు, ఆస్తులు, బండ్లు, కార్లు, మీ బిజినెస్లు, మీ జాబులు. మరి దేవుడి పని ఎవరు చేయాలి? మనకు కొంచెమన్నా సిగ్గు ఉండాలి. తెచ్చుకోండి. నిజంగానే దేవుడు హెచ్చరిస్తున్నాడేమో. ఈ లోకంలో మీరు ఏం సంపాదించినా వేస్టే. వేసుకున్న చొక్కా రాదు, మీరు కట్టుకున్న చీర కూడా రాదు. మనతో పాటు వచ్చేది ఒకే ఒకటి, మీరు ఎన్ని ఆత్మలను అయితే రక్షణలోకి నడిపించారో ఆ కౌంటింగ్ మాత్రం అక్కడికి వస్తుంది. ప్రతి మనిషికి ఒక క్యాలిక్యులేటర్ ఉంది పైన. నీకు భార్యను ఎందుకు ఇచ్చాడు, పిల్లలు ఎందుకు ఇచ్చాడు, భర్తను ఎందుకు ఇచ్చాడు, ఆస్తులు ఎందుకు ఇచ్చాడు, మీకు ఇల్లు ఎందుకు ఇచ్చాడు, మంచి చుట్టాలు ఎందుకు ఇచ్చాడు, ప్రతిదానికి లెక్క చెప్పాలి. మీరు దేవుణ్ణి వదిలేసి మీ పనులే మీరు చూసుకుంటున్నారు. నన్ను చూడండి, నా జీవితంలో ఏమీ సాధించలేదు, మొత్తం సున్నా. కానీ నాకు ప్రభు ఉన్నాడు. డబ్బు లేకపోతే కానీ ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడు. అలాగే అందరం తెలుసుకోవాలి. ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఈ రోజులు గ్యారెంటీ లేదు. ఇప్పుడు చర్చి నుంచి బయటికి వెళ్ళేదాకా కూడా గ్యారెంటీ లేదు. కానీ నాకు గ్యారెంటీ ఉంది. యాభై తొమ్మిది మంది బాప్తిసం తీసుకున్నారు. అందరూ చిన్న చిన్న సమస్యలు రాగానే అప్పా నాకు ఆ సమస్య వచ్చింది, ఈ సమస్య వచ్చింది, దేవుడు నాకు ఏం చేస్తున్నాడు అని అనుకుంటాం. మరి నా జీవితంలో ఏం చేశాడు దేవుడు? ఆయన చెప్పినప్పుడు నేను వినలేదు. నా చేతకాని పని వల్ల నేను లాస్ అయిపోయాను. దానికి దేవుడి మీద ఎందుకు నింద పెట్టాలి? అందుకనే దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం చెప్తున్నాడు, ప్రతి వారం ఇక్కడికి వస్తున్నాం. ఇక్కడ నుంచి దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు మనం గ్రహించాలి. గ్రహించలేకపోతే మీ జీవితాలు కూడా నాకంటే ఇంకా దారుణంగా అవుతాయి. దేవుడు నన్ను మొత్తాడు, నేను తెలుసుకున్నాను. మీరు కూడా దయచేసి మిమ్మల్ని మొత్తక ముందు మీరు తెలుసుకోండి. నేనేం వాక్యాలు చెప్పేంత గొప్ప కాదు, జస్ట్ మీలాగా ఒక విశ్వాసిని. తెలుసుకోండి. సమయం గతించిపోతుంది, రోజులు చెడ్డవి. మనం చెప్పాలి అనుకుంటే ఎలా అయినా చెప్పొచ్చు. మీకు అందరికీ తెలుసు, ఇండియాలో ఉండే క్రైస్తవులందరి మీద సుప్రీంకోర్టులో కేసు వేశారు. క్రైస్తవులంతా మత మార్పిడి చేస్తున్నారు, వాళ్ళు అది ప్రచారం చేస్తారు, మా దేవుడు అది చేస్తాడు ఇది చేస్తాడు అని కేసు వేశారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, టీవీలో వాట్సాప్లో చూసుంటారు. రోజు ఫేక్ న్యూస్ వస్తూ ఉంటే నేను ఒకరోజు ఢిల్లీ వెళ్ళిపోయా. ప్రభా నువ్వు శత్రువుని కూడా మిత్రునిగా చేస్తానన్నావు కదా, నాకు మన తరపున ఎవరు వాదిస్తున్నారు ఆయనతోటి పరిచయం వద్దు. ఎవడైతే క్రిస్టియన్ మీద కేసు వేసాడో నాకు అంతటి పరిచయం కావాలి. మీరు చెప్పారు కదా, మీ వాక్యం పుల్లైనను పోదు, భూమి ఆకాశం గతించిపోద్ది, కానీ మీ మాటలు ఎప్పుడు గతించు. నాకు ఆయనతోటి పరిచయం కావాలంటే ఒకరోజు వెళ్ళినప్పుడు మీడియాతో మాట్లాడుతుంటే, సార్ నమస్తే సార్, నేను పలానా, నేను చూస్తూ ఉంటాను మీ వీడియోస్, అంటే నేను క్రిస్టియన్ అని తెలియదులేండి చెప్తే ఆయన చెప్పాడు, అవునా క్రైస్తవులు అంతా మతం మారుస్తూ ఉంటారు అది నేను చెప్పాడు. నాకు కొంచెం నేను అమెరికన్ దగ్గర ఉన్నాగా నాకు కొంచెం ఇంగ్లీష్ వచ్చు, హిందీ కొంచెం తక్కువ వచ్చు, నేను ఏదో వచ్చిన లాంగ్వేజ్లో ఆయనతో మాట్లాడాను.
క్రైస్తవ్యం ఒక మార్గమే కానీ మతం కాదు సార్ అంటే ఆయనకి నవ్వాలో ఏడవాలో అర్థం కాక చుట్టూ మీడియా ఉండేసరికి నన్ను హత్తుకొని రెండు నిమిషాలు సెకండ్ ఇచ్చాడు. ఆ వీడియో పెట్టాను, GodsWayMission అంటే చూడండి. ఇండియాలో చాలా మంది క్రైస్తవులు ఉన్నారు. ఢిల్లీ వెళ్ళి ప్రతిసారి నేనే దాని గురించి అప్డేట్ ఇచ్చాను, మీరంతా ప్రార్థన చేయండి, ఇదిగో ఏనే కేసు వేసిందే నేనే అప్డేట్ చేస్తూ ఉంటాను. అంటే నేను అంత ఎత్తుకుపోయానని నేను చెప్పట్లేదు, కానీ మనం చేయాలనుకున్న మన మనసులో ఉంటే దేవుడు మన ఆశని తృప్తిపరుస్తాడు. అంత పెద్దోడికి కూడా సువార్తను చెప్పి వచ్చాడు. చాలాసార్లు పోయినప్పుడల్లా కలుస్తాడు, ఫోన్ నెంబర్ కూడా ఉంది, అప్పుడప్పుడు ఫోన్ కూడా చేస్తా, మెసేజ్లు కూడా చేస్తాడు ఆయన రిప్లై. ఇలాగా మీరు కూడా చెప్పాలి అనుకుంటే ఏదైనా చేయొచ్చు. మనం ఆడవాళ్ళం అయితే ఏదో పనులకు వెళ్తాం, లేకపోతే ఇంకేదో చేస్తాం, మగవాళ్ళం అయితే టీ తాగుతాం, టిఫిన్ చేస్తాం, పెట్రోల్ బంక్కి వెళ్తాం, ఇంకెవరితో మాట్లాడతాం. ఏ విధము చేతనైనా దేవుడు మనతో రోజు ఒక పది మందితో మాట్లాడిస్తాడు. ఎందుకు అంటే మనం కనీసం నోరు విప్పి దేవుడి గురించి చెప్పాలి, సువార్తని చెప్పడం మాత్రమే మన వంతు, మార్చేది ఆయన వంతు. కానీ మనకేమో చెప్పడానికి సిగ్గు. మరి ఆయనకి సిగ్గు లేక మన కోసం వచ్చి ప్రాణం పెట్టాడు ఇక్కడ. తెలుసుకోండి, మీ పిల్లలు, మీ భర్తలు, మీ భార్యలు, మీ ఆస్తులు ఇవన్నీ ఏమి గ్యారంటీ కాదండి. ఇక్కడ ఉన్నంత వరకే. అన్నీ పోయిన తర్వాత చీడ పురుగులు చూసినట్టు చూస్తాడు నిన్ను కూడా. ఇక్కడ దేవుడు అలా చూడట్లేదు, చాలా ప్రేమిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడేమో తెలుసుకోండి. ఒకటి చిన్న విషయం చెప్పి ముగిస్తాను. ఆ తర్వాత ఇప్పటికే రెండు కేసులు అయిపోయాయి. సరే కోర్టుకి వెళ్తా వస్తా ఉన్నాం, ఇంకో కేసు పెట్టించారు. సరే అయిపోయింది, నైట్ అయిపోయింది పోలీస్ స్టేషన్లో. పొద్దున్నే రా బెయిల్ ఇస్తాను, స్టేషన్ బెయిల్ అని చెప్పారు. పొద్దున్నే స్టేషన్ బెయిల్ వెళ్ళటానికి వెళ్తే అదిగా గ్రీన్ కలర్ వేసుకున్న చొక్కా అన్న అక్కడే కూర్చొని, అన్న నీ వీడియో చూస్తూ ఉంటాను నేను, మీరు GodsWayMission పరిచయం చేస్తూ ఉంటారు కదా, GodsWayMission అని యూట్యూబ్ ఛానల్ కదా అంటే అవునన్నాను. ఆయన మంచిగా పరిచయం అయ్యాడు. సరే బెయిల్ తీసుకున్నాను, బయటకు వచ్చాను. ఆ తర్వాత నేను సువార్త చేసేటప్పుడు ఎక్కడన్నా పిచ్చోళ్ళు కొంచెం అమాయకులు రోడ్డు మీద కనపడితే వాళ్ళని తీసుకెళ్ళి నేనే గుండు చేసి స్నానం చేయించి బట్టలు మార్చి భోజనం పెట్టి వెళ్ళిపోతూ ఉంటాను. అన్న రెండు లక్షల మంది పైన అయ్యారు ఛానల్లో, మనం ఇట్లా కాదు ఏదైనా ఒక ట్రస్ట్ పెట్టండి మీరు, ఈ అడుక్కునే వాళ్ళకి పిచ్చి వాళ్ళందరికీ ఒక సంస్థ ఏర్పాటు చేయండి ట్రస్ట్ అంటే రిజిస్ట్రేషన్ చేయించి ఒక ల్యాండ్ కోసం తిరుగుతున్నాను, రెండు ఎకరాలు కావాలి అని. రెండు ఎకరాలు కావాలి అంటే ఆ కిషోర్ అన్న నేను ఇంకొక వాళ్ళ మామను పరిచయం చేశాడు. మేము ముగ్గురం కలిసి చెప్పినప్పుడు దేని గురించి కావాలి మీకు ల్యాండ్ ఏంటి అన్నప్పుడు మేమంతా వివరంగా చెప్పి నా సాక్ష్యం కూడా చెప్పి మేము ఈ పని చేస్తా ఉంటాను కరపత్రిక ఇచ్చాం. ఆ కరపత్రిక చదివి నా సాక్ష్యాన్ని విని ఆయన మారు మనసు పొందితే మొన్నే విజయవాడ తీసుకెళ్లి బాప్తీసం ఘాటు ఒకటి కట్టించాడు జగన్, అక్కడ బాప్తీసం ఇప్పించి వచ్చాను. అదిగో ఆ పర్సన్ ఇక్కడే, అదిగో ఆ వాటర్ బాటిల్ పక్కనే కూర్చున్నాడు ఆయన వెంకటేశ్వర రెడ్డి అంటే. అంటే నా సాక్ష్యం చూసి కూడా ఆయన మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నాడు. అంటే మనం అనుకుంటాం, చూడండి నేను ఆ రోజు బాగా ఫీల్ అయ్యా, ప్రభా ఎందుకు మొదటి మూడో కేసు కూడా పెట్టించావు, నా పరిస్థితి ఏంటని బాగా బాధపడ్డాను. ఆ రోజు బెయిల్ తెచ్చుకున్న స్టేషన్కి వెళ్తే ఆయన పరిచయం అయ్యాడు. ఆయన పరిచయం అయ్యాడు కాబట్టి వాళ్ళు వచ్చి స్థలం కోసం తిరగడానికి వస్తే ఆయన పరిచయం అయ్యాడు. కేసు పెట్టకపోతే నేను మారు మనసు పొందడు. అట్లా దేవుడు చేసే ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది అనమాట. మీ ముందు లైవ్ సాక్ష్యాలు ఇవి. మీరు ఇంకా నా పూర్తి సాక్ష్యాలు ఎక్కడ యూట్యూబ్లో ఉండవలే, కొంచెం కొంచెం ఉంటుంది. GodsWayMission ఛానల్ చూడండి, మీరంతా ప్రార్థించండి. సువార్త చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, కోత విస్తారంగా ఉంది, పనివారం తక్కువే ఉన్నాం.
ఆ తక్కువలో కూడా మనమే సిగరెట్లు తాగుతాం, బీడీలు తాగుతాం, చుట్టలు తాగుతాం, మందులు తాగుతాం, సినిమాలు చూస్తాం, సెల్ ఫోన్ ఇరవై నాలుగు గంటలు రుత్తానే ఉంటాం. కానీ ప్రార్థన చేయం, Bible చదవం. మీరంతా చేతులు ఎత్తక్కర్లేదులే. మీరు ఎంతమంది Bible మొత్తాన్ని పూర్తిగా చదివారు? ఒకసారి చేతులు ఎత్తగలరా? ఒక్కరు కూడా పూర్తిగా చదివి ఉండరు. ఎందుకంటే చదవనివ్వదు. ఈ లోక దేవత మన మనోనేత్రాలకు గుడ్డితనం కలుగు చేసింది. అది చదివితే బాగుపడతాం. చదువు రాకపోయినా మన పిల్లలతో చదివించుకోవాలి. సరే, చదివించుకోవట్లేదు, కనీసం ప్రార్థన చేస్తామా? ప్రార్థన చేయం, పాటలు మాత్రం పాడతాం. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. నీ ముఖానికి ఆరాధన కాదు, ప్రార్థన సరిగ్గా చెయ్యవు. ఏమనుకోబాక, నేను ఎట్లాగే మాడతాను. తెలుసుకోండి, ఇంకా ఎన్ని రోజులు నామకార్థంగా ఉంటారు? దేవుడు నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్తున్నాడు. మనం మాత్రం నమ్ముకుని స్వర్గానికి వెళ్తే ఏం ఉపయోగం? దేవుళ్ళు ఎక్కడ అడుగుతాడు? నీ ఇంటి పక్కన వాళ్ళు చనిపోయారు కరోనాలో, నీ ఇంటి ఎదురు వాళ్ళు చనిపోయారు, మీ ఇంటి వెనకాల వాళ్ళు చచ్చిపోయారు, మీ ఊరు వాళ్ళు చచ్చిపోయారు, మీ కులం వాళ్ళు చచ్చిపోయారు. కానీ ఇంకా ఆయన బ్రతికిచ్చే ఉన్నాడు. దేనికంటే నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు ఆయన. ఆయన పిచ్చోడు, ఆయన ప్రేమకి అవధులు లేవు, అంత పిచ్చిగా ప్రేమిస్తాడు. మనమేమో ఆయన గురించి చెప్పడానికి సిగ్గు. తెలుసుకోండి, ఇంకా చాలా ఉన్నాయి, టైం అయిపోతుంది. అనుకోకుండా వచ్చాను. ఒకరోజు సువార్త చేస్తుంటే రామాపురం పాస్టర్ గారు, అయ్యా ఒకసారి మీ మా చర్చికి రావాలంటే నాకు ఇప్పుడు ఖాళీ లేదు అయ్య గారు, పోతున్నానని చెప్పారు. ఈ మధ్య కార్ యాక్సిడెంట్ అయిన తర్వాత దేవుడి దయ వల్ల ఇట్లా వారం వారం ఏదో మందిరానికి వెళ్తున్నాను. ఈ రోజు అక్కడ ఉంది ఏమన్నా వెళ్ళాం, ఆయన ఫోన్ నెంబర్ లేదు యాక్చువల్గా. అక్కడికి వెళ్తే సంఘం సాయంత్రం పూట అయ్యా ఇప్పుడు కాదు అన్నారు. అరే రే ఇంత దూరం వచ్చాం, మరి ఆదివారం వేస్ట్ అయిపోద్ది కదా అని ఇటు ఏదో తిమ్మారెడ్డిపల్లి నుంచి లోపలికి వెళ్ళాం, కొండారెడ్డిపల్లి అంట. అక్కడికి వెళ్తే అయ్యా తొమ్మిది గంటలకు ఆరాధన అయిపోయిందని చెప్పారు. దానికి ముందు రోడ్డు అమ్మటే ఒక చర్చ్ ఉంది ఆ వచ్చే ఊర్లో. అయ్యా ఇప్పుడే పాస్టర్ గారు అయిపోయింది, అక్కడ గడ్డ మీద ఏదో ఇంకో చర్చ్ ఉంది, అక్కడికి వెళ్ళి ఉంటారు పొమ్మంటే చూసుకుంటూ చూసుకుంటూ అడుక్కుంటే ఇక్కడికి వస్తే ఆల్రెడీ పాస్టర్ గారు మేము ఒకసారి హోటల్ దగ్గర టిఫిన్ చేసేటప్పుడు చూశారు, గాస్పల్ నిమిత్తం వచ్చినప్పుడే. ఇప్పుడు జస్ట్ గుర్తుపడితే అవకాశం ఇచ్చారు. పాస్టర్ గారికి చాలా వందనాలు. మీరు కూడా పాస్టర్ గారు ఏం చెప్తున్నారో పాస్టర్ గారు గారు చెప్పేది. ఇక్కడ నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు. అందరికి మంచి సంఘాన్ని ఇచ్చాడు. మీరంతా ఈ సంఘంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడో వినండి. ఈ ఖాళీనంతా మీరే నింపాలి. మీరు ఏం సంపాదించినా వేస్ట్, ఎన్ని ఆత్మలు మీరు రక్షించారనేది మాత్రమే కావాలి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise the Lord. Thank you pastor.
క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము.